హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఒక్క నైరుతి దోషం ప్రాణాలనే తీసేస్తుందా, మృత్యుగండాలనే ఇస్తుందా? అవునండి, తప్పనిసరిగా. నైరుతి అనేది రాహు యొక్క ఆధిపత్యంతో ఉంటుంది. మనకి ఈశాన్యానికి ఆపోజిట్లో ఉండేది నైరుతి, దాన్నే సౌత్ వెస్ట్ జోన్ అని చెప్పేసి అంటాము. ఒక్క నైరుతి బాగోకపోతే ఆ ఇంటి యజమాని యొక్క లైఫ్ స్టైల్ అనేది మొత్తం పూర్తిగా మారిపోతుంది. ఎందువలన అంటే యజమాని యొక్క గ్రోత్ అనేది ఫినాన్షియల్ గ్రోత్ కానీ, మెంటల్ స్టేటస్ కానీ, నిర్ణయాలు కానీ, name and fame in the society కానీ, ఆయన యొక్క పట్టుదల కానీ, నిజాయితీ కానీ, ధర్మం కానీ అన్నీ ఇంట్లో నైరుతిలోనే ఉంటాయి. నైరుతిని పృథ్వీతత్వంతో ఉంటుంది. ఈ నైరుతి భాగంలో ఉండేటువంటి రాహువు కోణంగా చెప్తాము. రాహువు కోణం ఎప్పుడైతే పాడవుతుందో ఆటోమేటిక్గా యజమాని యొక్క హెడ్ అనేది సరిగా పనిచేయకుండా పోతుంది అని శాస్త్రంలోనే ఉన్నది. మనకి నైరుతికి ఆపోజిట్లో ఈశాన్యం ఏదైతే ఉందో, నైరుతి ఎప్పుడైతే పాడవుతుందో ఈశాన్యం నుండి వచ్చేటువంటి ఎనర్జీస్ కూడా, పాజిటివ్ వైబ్స్ కూడా ఆ ఇంట్లోకి రాకుండా రెండు విధాలుగా నైరుతితో పాటుగా ఈశాన్యం కూడా పాడవడం స్టార్ట్ అవుతుంది. చాలామంది అంటారు, నైరుతిలో వాష్రూమే కదా, నైరుతిలో మెట్లే కదా, నైరుతిలో బావే కదా, ఉంచుకోండి ఏమవుతుంది, మీకు ఈశాన్యం చాలా బాగుంది, ఈశాన్యం మంచిగా పెరిగిపోయింది, ఈశాన్యానికి పెచ్చుదొడ్డు ఉంది కాబట్టి మీరు చాలా గొప్ప స్థాయిలో ఉంటారు అని చెప్తూ ఉంటారు. ఇంట్లో ఏం పెరిగినా, ఏం లేకపోయినా, ఏమున్నా, ఎన్ని ఆస్తులున్నా ఒక్క నైరుతి దోషం మృత్యు దోషాన్ని తీసుకువస్తుంది. ఎందువలన అంటే యజమాని యొక్క ఆయుష్ అనేది ఆ నైరుతిలో మాత్రమే ఉన్నది. కాబట్టి నైరుతిలో ఎవరికైతే వాష్రూమ్స్ ఉంటాయో, నైరుతిలో వాష్రూమ్స్ ఉండి దానిపైనుంచి మళ్ళీ మెట్లు వెళ్తాయో, బావులు ఉంటాయో, నీటిని వాడుతూ ఉంటారో, అక్కడ చాలామంది కిచెన్స్ పెట్టుకుంటూ ఉంటారు మూర్ఖత్వంగా. మెయిన్ చాలామంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే ఫ్యాషన్ అయిపోయిందండి. ఏవైనా ఐటమ్స్ తయారు చేసుకోవాలంటే నైరుతిలో ప్లేస్ ఉంటే తీసుకెళ్ళిపోయి గ్యాస్ అక్కడ పెట్టుకుని హ్యాపీగా వండుకుంటూ ఉంటున్నారు. లేదా నైరుతి అంతా ఖాళీ ఉందండి అని చెప్పి మొత్తం మొక్కలన్నీ తీసుకెళ్ళి అక్కడ పెంచుతూ ఉంటున్నారు. దయచేసి అలాంటివి చేయకండి. ఇంటి యజమాని ఎంత బాగుంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి అందరూ కూడా బాగుంటారు, అంతే కదండి. ఇంటికి మెయిన్ పిల్లర్ ఎవరు? యజమానే. ఆయన బాగుంటేనే కదా మనందరం ఆనందంగా ఉంటాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలా ఫ్యామిలీస్లో సడన్గా హార్ట్ స్ట్రోక్స్ వచ్చి, పెరాలసిస్ స్ట్రోక్స్ వచ్చి, one part of the body అనేది లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ స్ట్రోక్స్ వచ్చి అర్ధాంతరంగా జాతక చక్రంలో ఆయుష్ ఉన్నా కూడా చనిపోతున్నారు. అలాంటి వారు ఎందుకు అట్లా జరుగుతుంది అని పరిశోధన చేస్తే గత కొన్ని సంవత్సరాలుగా మా నాన్నగారు కనిపెట్టిన పాయింట్ ఏంటి అంటే, నైరుతి దోషం ఉన్నటువంటి ఇంట్లో ఇలాంటివి జరుగుతాయి. నైరుతిలో కరెక్ట్గా ఎప్పుడైతే మీకు వాష్రూమ్స్ కానీ, లేకపోతే బావులు కానీ, మెట్లు కానీ, వంట చేయడం కానీ, కిచెన్స్ కానీ, నైరుతి వీధిపోట్లు కానీ, నైరుతి పెరగటం కానీ ఇట్లాంటివి చేసినప్పుడు ఆ ఇంటి యజమాని యొక్క వెల్త్ మీద, హెల్త్ మీద తప్పనిసరిగా చూపిస్తుంది. అందుకనే హార్ట్ అటాక్ వచ్చింది అని అనగానే వెంటనే మీకు నైరుతిలో వాష్రూమ్స్ ఉన్నాయా లేదా నైరుతి దోషం ఉన్నదా అని నేను అందరినీ అడుగుతూ ఉంటాను. అవునండి ఉంది అంటారు. అయ్యో, ఈ ఒక్క చిన్న దానితో అంత ప్రాణాన్ని కోల్పోయారా అని చాలా మనసుకి చివ్వుమంటుంది. అందుకే ఫ్రెండ్స్, కాబట్టి చిన్న దోషం వల్ల ఇంతమంది బాధపడడం కరెక్ట్ కాదు కదా. అందుకే మీ ఇంట్లో నైరుతి దోషం ఉందా లేదా మీరందరూ తెలుసుకోవాలి. అండ్ ఇంకొకటి చిన్న పాయింట్ చెప్తాను. చాలామంది ఈ మధ్య కాలంలోనే కాదు, ఎప్పటి నుంచో చిన్న వయసులోనే గర్భసంచి రిమూవ్ చేయించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. 25 ఇయర్స్కి అట్లా 30 ఇయర్స్కి, కొంతమందికి అయితే అసలు ఈ 19 ఇయర్స్కి కూడా బ్లీడింగ్ ఆగకపోవడం వల్ల తీయించుకోవడం అనేది నేను చాలా ఫ్యామిలీస్లో చూస్తూ ఉంటాను. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నైరుతిలో దోషం ఉన్నప్పుడు ఆ ఇంట్లో యొక్క స్త్రీకి గర్భాశయం మీద, యుటరస్ మీద ఆ యొక్క ప్రాబ్లం అనేది వెళ్ళి పడిపోతుంది. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, పీసీఓడీస్ కానీ, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ కానీ, థైరాయిడ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశాలు అనేవి ఒక్క నైరుతి దోషం వల్ల వస్తాయి. నైరుతిలో గనక మెట్లు ఉన్నా, నైరుతిలో బావులున్నా ఆ ఇంట్లో యజమాని యొక్క ధనం మీద చూపిస్తుంది. యజమానికి స్థిరత్వం అనేది ఉండదు. ఇంట్లో స్త్రీ ఆధిపత్యం పెరిగిపోతుంది. ఆ స్త్రీ అందరితో గొడవలు పడుతూ ఉండడము, చికాకుగా ఉండడము, ఫ్యామిలీలో ఫ్రూట్ఫుల్ రిలేషన్స్ లేక ఎప్పుడూ ఏదో ఒక వార్ లాగా ఉండడము, ఇంట్లో అత్తాకోడళ్ళు ఒక కోల్డ్ వార్లో ఉండడము, నలిగిపోతూ ఉండడము. ఒక్క విషయం చెప్పండి, ఇంట్లో అత్తాకోడళ్ళకి పడట్లేదు అంటే ఆ ఇల్లు నరకప్రాయమే. ఎందుకని మధ్యలో కొడుకు నలిగిపోతూ ఉంటాడు. ఆ నలిగిపోయేటువంటి కొడుకును చూసి ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటారు. కాబట్టి ఈ ఒక్క నైరుతి దోషం ఇంటి యజమానిని, ఆ ఇంట్లో ఉన్న స్త్రీని, ఆ ఇంట్లో ఉన్న పిల్లల్ని ఎంతమందిని ఇబ్బంది పెడుతుంది అంటే ఆ నైరుతిని మీరు ఎందుకు చెక్ చేసుకోవట్లేదు? ఒక్కసారి వాస్తు నిపుణులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని పిలిచి ఒక్కసారి మీ ఇల్లు చెక్ చేయించుకుని చూడండి. ఆ ఒక్క దోషం ఎప్పుడైతే తీస్తారో ఆటోమేటిక్గా మీ లైఫ్ చక్కగా చాలా బాగుంటుంది. 2026లో మీ అందరిలోని కూడా మంచి చలనం రావాలి. నా ఇల్లు వాస్తు ఎలా ఉంది, నేను ఎలా ఉండాలి, నేను ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి అనేటువంటి కాంక్ష మీలో పుట్టాలి. మీలో వచ్చినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరూ కూడా, లేదు ఒకవేళ మీకు నచ్చిన వాళ్ళతోనే చేయించుకోండి, ఎందుకని మీరందరూ బాగుండాలి అనేటువంటి సదుద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా నేను మా నాన్నగారితోనే చూపించుకోండి అని నేను చెప్పడం లేదు. మీకు ఇష్టమైనటువంటి వాస్తు అనాలిసిస్ చేసేవాళ్ళు ఎవరైనా ఓకే, హ్యాపీగా తీసి తెచ్చుకోండి, ఇంటిని ఒక్కసారి చూపించుకోండి. నైరుతిలో కనుక దోషాలు ఉంటే మాత్రం తప్పనిసరిగా సరిచేయించుకోండి. నైరుతిలో దోషం ఉన్నంతసేపు ఆస్ట్రాలజికల్గా కూడా మీరు ఎన్ని రెమెడీస్ చేసినా కూడా మీకు పనిచేయదు. వివాహం అవ్వాల్సినటువంటి పిల్లలు ఉన్నారనుకోండి, నైరుతి దోషం ఉన్నదనుకోండి, ఆ ఇంట్లో ఆ నైరుతి బెడ్రూమ్లో, సౌత్ వెస్ట్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో ఆ పిల్లలు పడుకుంటున్నారు అనుకోండి, మీరు ఎన్ని సంబంధాలు తీసుకొచ్చినా ఇది బాలేదు, అది బాలేదు, ఇది బాలేదు, అది బాలేదు అని చెప్పి జాబ్ లేదనో, లేదంటే జాబ్ ఉంటే అది లేదని, ఆస్తి చాలా బాగుందంటే జాబ్ లేదని, ఇట్లా ఏదో ఒక వంకలు చెప్తూ వాళ్ళు పెళ్లి చేసుకోకుండా పేరెంట్స్ని బాధ పెడుతూ 35 సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళు అట్లానే ఉంటూ ఉంటారు. అసలు పేరెంట్స్కి వాల్యూ ఇవ్వకపోవడం, పేరెంట్స్ మాట వినకపోవడం, ఆర్థిక స్థిరత్వం లేకపోవడం, పిల్లలకి లేకపోవడం, యజమానికి లేకపోవడం, ఆ ఇంట్లో స్త్రీ కూడా మాట వినకపోవడం, ఆధిపత్యం ఎక్కువగా చలాయిస్తూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా అరైజ్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, స్త్రీ యొక్క ఆధిపత్యం అనేది గడప లోపల ఉంటేనే బాగుంటుంది. చెయ్యండి, మంచి ప్లానింగ్ ఇవ్వండి, భర్తకి అండగా ఉండండి, మంచి రైట్ హ్యాండ్లా ఉండండి, డెసిషన్స్ చెప్పండి. కానీ గడప దాటిన తర్వాత ఎంత ఒదిగి ఉంటే స్త్రీ ఆ భర్తకి అంత మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఎందుకు అంటే మన భర్త ఎప్పుడు రాజులాగా ఉండాలి అని మనం కోరుకున్నప్పుడే మన జీవితంలో మనం నెగ్గినట్టే, అంతే కదా. ఒక్క నైరుతి దోషం వల్ల స్త్రీ కానీ పురుషుడు కానీ పిల్లలు కానీ ఎవ్వరూ బాధపడకూడదు. ఈ కాన్సెప్ట్ కొంతమందికి బాధ పెట్టినా, కొంతమందికి మంచిగా అనిపించినా, మీరు ఏమనుకున్నా మీరందరూ బాగుండాలనేటువంటి సదుద్దేశంతోనే నేను ఇంత లెంత్ వీడియో చేశాను. దయచేసి వీడియో కంప్లీట్గా చూశారు కాబట్టి మీలో చలనం వచ్చి ఒక్కసారి మీ ఇంట్లో వాస్తులో నైరుతి దోషాలు ఉన్నాయా ఇమీడియట్గా చెక్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.